Hello viewers, so Chandrabhaga ఫ్లవర్ని అయితే చూపించాను కదా. ఈ రోజు అయితే మూడో రోజు, అదే ఎలా విరుచుకుందో అనేది చూపిస్తాను. సో that మీకు కావేరీకి మరి ఈ చంద్రభాగాకి కొంచెం డిఫరెన్స్ అయితే తెలుస్తుంది. మరి థర్డ్ డేకి ఇలా అయితే ఉంటుంది. ఫోర్త్ డే మీరు రాలిపోయినప్పుడు ఒక ప్లేట్ అలాంటి వాటిలో కలెక్ట్ చేసుకోవచ్చు. సో ఇక్కడైతే టోటల్గా విరుచుకుని చూపిస్తాను చూడండి. ఇదే ఆ ఫ్లవర్, చూసారు కదా, కొంచెం డార్క్ పింక్గానే ఉంది, ఫుల్గా వైబ్రెంట్గా అయితే లేదు, బట్ ఈ మీడియం కలర్ అయితే ఉంది. సో ఇలా కావాలన్నప్పుడు ఈ టైంలోనే మీరు థర్డ్ డే కట్ చేసేసి దేవునికి పెట్టవచ్చు. లేదంటే ఫోర్త్ డేకి మీకు రేకులు రాలిపోతాయి కాబట్టి అప్పుడైనా పూజ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా టోటల్గా ఓపెన్ అయితే అయ్యింది. చూడండి, ఈ విధంగా ఫుల్గా ఓపెన్ అయ్యింది. సో కొంచెంలో మీకు డిఫరెన్స్ అయితే తెలుస్తుంది కదా. మీరు ఇలా పైకి ఫుల్గా అది ఇంతవరకు హైట్ వరకు అయితే ఉండింది, ఇది కొంచెం ఫ్లాటర్గా ఉన్నాయి. ఇంకా నిన్నటికి ఈ రోజుకి మీకు ఇక్కడ ఉన్నవి కొంచెం ఎల్లోవి చేంజ్ అయిపోయాయి. సో ఈ విధంగా చంద్రభాగా ఉంటుంది. చూడండి, ఫుల్గా ఎల్లో కలర్గా అయితే ఇవి ఇంకేమి రాలిపోవటానికి టైం అయితే ఉంది. ఇంకా ఇలా థర్డ్ డే అయితే కంప్లీట్గా ఇలా అయితే ఉంటుంది. ఫస్ట్ డే కొంచెం మొగ్గుండి ఫస్ట్ డేనే కొంచెం ఒక టెన్ అలా ఓపెన్ అయిపోతుంది అనమాట. మరీ హెవీగా పెద్దగా అయ్యే వరకు అయితే మొగ్గు ఉండి మరీ ఓపెన్ కాదు. కొంచెం మీడియం సైజు ఉండగానే మొగ్గు అనేది కొంచెం విరుచుకుంటుంది కదా, అప్పుడు మనం చేతుల సహాయంతో ఓపెన్ చేసేస్తే ఆ రోజు ఫస్ట్ డే అనమాట. సెకండ్ డే కొంచెం ఈ పెటల్స్ అన్నీ ఉంటుంది. ఈరోజు థర్డ్ డే చూడండి, ఇక్కడ కంప్లీట్గా బ్రాడ్గా అయితే రేకులు ఓపెన్ అయ్యాయి. ఇలా ఒక్కొక్కటి రాలుతూ ఉన్నాయన్నమాట చూడండి. సో ఇలా ఫోర్త్ డేకి నేను మీకు చూపిస్తాను. జస్ట్ మనం ఇలా ముట్టుకోగానే రేకులు అనేవి అలాగే రాలిపోతాయి. సో ఇంత శ్రేష్టంగా ఉంటుంది. మనం విడదీసి రేకులతో పూజ చేయనక్కర్లేదు. ఇలా లోటస్ మీ ఇంట్లో ఉంటే మీరు వాటికవే రాలిపోయిన వాటిల్లో మనం జపమాల అలా చేసుకోవచ్చు అనమాట. సో ఈరోజు ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటూ ఉన్నాను. Thank you for watching. Happy gardening.